బతుకు బాగలేకుంటే అరరే వాని బతుకు బస్టాండ్ అయిందిరా బాయ్ అని బాధపడుతుంటారు. ఏదన్నా బిజినెస్లా పెట్టుబడి పెట్టి లాస్ అయితే బతుకు బస్టాండ్ అయింది అంటారు. అంటే బస్టాండ్ పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది అన్నట్టు. అయితే అసోంటి బస్టాండ్ బతికే బస్టాండ్ కంటే అధ్వానంగా తయారైందట వరంగల్లా. ఒక్క మాటలు చెప్పాలంటే బస్టాండ్ బతుకు చెరువైందని చెప్పొచ్చు.
ఆ కొండ నాలుకకు మందే పోతే ఉన్న నాలుక ఊసిందన్నట్టే ఉంది కదా వరంగల్ బస్టాండ్ కథ. పాత బస్టాండ్ జాగల కొత్త బస్టాండ్ కట్టిస్తామని అప్పటి కారు పార్టీ సర్కారు వాళ్ళు పని మొదలు పెట్టిర్రు. సెల్లార్ తవ్వకాలు మొదలుపెట్టి ఇరవై ఫీట్ల లోతుల మట్టి తవ్వి పెద్దగా గుంత తవ్వి విడిచిపెట్టిండు ఆ పని పట్టుకున్న గుత్తేదారు. పైసలు మంజూరు కాలేదని పని ఆపేసిండట. ఇకేముంది, బస్టాండ్ బతుకు బస్టాండ్ అయి చెరువు లెక్క తయారైంది గిట్లా. ముద్దుగా సిటీ సెంటర్లా స్విమ్మింగ్ పూల్ లెక్క మారింది బస్టాండ్ జాగా. పోనీ ఇప్పటి సర్కారు వాళ్ళన పని మొదలు పెడతారా అంటే మోడల్ బస్టాండ్ అని పేరు పెట్టి శంకుస్థాపన చేసిరు గాని ముట్టుకుంటే ఏడ వచ్చి మీద పడుతుందో అని చెప్పి బస్టాండ్ తెరువుకే పోతలేరట రెండేళ్ల సంధి. అందుకే తెప్పలు పడవలు తెప్పించి వాటి మీద ఎక్కి పూలు చల్లుకుంటా ఇరవైటిగా నిరసన చేసిరు వరంగల్ బీజేపీ లీడర్లంతా గిట్లా. ఇప్పటికన్నా పనులు మొదలుపెట్టి పూర్తి చేయాలి. నెల రోజుల్లో పని మొదలు కాకుంటే వరంగల్లో ఉన్న అధికార పార్టీ మంత్రులు లీడర్ల ఇండ్లన్నీ ముట్టడిస్తామని వార్నింగ్ ఇచ్చిర్రు.
వారికి ఇంకొక ముప్పై రోజులు మేము భారతీయ జనతా పార్టీ ఈ రెండో ధర్నా నుంచి మేము వారికి అల్టిమేటం డిమాండ్ జారీ చేస్తున్నాం. ముప్పై రోజులలో బస్టాండ్ నిర్మాణ పనులను వేగవంతం చేయకపోతే వారి యొక్క ఇళ్లను ముట్టడి చేస్తామని, ప్రజలకు ప్రయాణం యొక్క ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయనేది తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కానీ ఏ మాట కామాట నిరసనలు ధర్నాలంటే రోడ్ల మీద బూషోట్లిప్పి కూసునుడో, మోకాల మీద నిలబడుడో, గొంతులు ఓంగా స్లోగన్లు ఇచ్చి చెమటలు దారపోసి ఎత్తుంటారు నిరసనకారులు. కానీ వీళ్ళకి మాత్రం మంచిగా తెప్పలు పడవలలో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ నిరసన చేసే ఛాన్స్ దొరికింది పో. నెక్స్ట్ టైం స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టినట్టు చెరువు లెక్క మారిన ఈ బస్టాండ్ నీళ్ళలో ఈత కొట్టుకుంటా నిరసన చేసే ఛాన్స్ కూడా ఉంది వీళ్లకు. మరి ఆ ఛాన్స్ కూడా వాడుకుంటారో, మళ్ళొచ్చే ఏడాది కొత్త నీళ్లు మారేదాకా వెయిటింగ్ చేస్తారో అని కోపం బాధలు కలగలిపిన ఎటకారం నవ్వులు నవ్వుకుంటున్నారట వరంగల్ సిటీ జనాలు.
ఈరోజు ఈ బస్టాండ్లో పడవ ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ఈ న్యూస్ తెలుసుకొని వెంటనే ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ గారు, అదేవిధంగా హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు, హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉండే మన స్థానిక మంత్రివర్యులు కొండా సురేఖ గారు కూడా ధనాదాన వచ్చి మొదటి ప్రయాణికులుగా వారు టికెట్ లేని ఉచిత ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది.
కానీ మళ్ళా ఓట్లు వచ్చేదాకా ఈ బస్టాండ్ పనులకు మోక్షం కలుగుతుందో లేకుంటే బస్టాండ్ బతుకు బస్టాండే అవుతుందో చూడాలి.